శాస్త్రంలో ఉపోద్ఘాతము 38 దాని గురించి తెలుసుకోబోతున్నాము. రాజ్యాధికారమును సాంఘిక వ్యవస్థను మార్చుటకు వినియోగించుట ధర్మమని పాశ్చాత్యులు ప్రతిపాదించుచున్నారు. 18వ శతాబ్దమున సంభవించిన ఫ్రెంచి విప్లవము వంటి విప్లవ మూలమున ఏర్పడిన ప్రభుత్వములు ఫ్యూడల్ వ్యవస్థను మార్చి మధ్యవర్గము వారి కనుకూలముగా సాహుకారీ వ్యవస్థను ప్రవేశపెట్టుట, 20వ శతాబ్దమున ఏర్పడిన ప్రభుత్వములు సోషలిస్టు వ్యవస్థను ప్రవేశపెట్టియు దీనికి నిదర్శనములు. సాంఘిక వ్యవస్థలు కాలానుసారముగా ప్రజలు ప్రయత్నము వలన మారవలసినవేగాని పరిపాలకులు బలప్రయోగముద్వారా మారకూడదని మర్ఫ్యూలు భావించిరి. వర్ణాశ్రమధర్మములను రక్షించుట రాజుల ధర్మము కౌటిల్యాదులు విధించుట కీభావమే కారణం. ఈ సందర్భమున అతడు చెప్పిన మాటలు కొన్నిటి నిచ్చట ఉదహరించుట ఉచితము కాగలదు. స్వధర్మము నాచరించుట వలన స్వర్గము శాశ్వత సుఖము లభించును. దీని నతిక్రమించిన పక్షమున సాంకర్యమేర్పడి లోకము నశించును. అందుచేత ప్రజలు వారి వారి ధర్మముల నతిక్రమించకుండునట్లు ప్రభువు చూడవలెను. అట్టి రాజు ఇహపర సౌఖ్యములు ననుభవించును. ఆర్య మర్యాదకులు బద్ధులైనట్టియు వర్ణాశ్రమ ధర్మములకు కట్టుబడియున్నట్టి ప్రజలు వేదములచే రక్షించబడిన నశింపక సుఖముండక విచింతెదరు. 3-18. కౌటిల్య అర్థశాస్త్రంలో వర్ణధర్మములో ప్రత్యేకంగా గుర్తించదగిన లక్ష్యములు కొన్ని కలవు. వర్ణధర్మములను నిర్ణయించుటలో ధర్మశాస్త్రంలో విధింపబడిన నియమములకేగాక దేశాచార కులాచారములు కూడా పరిగణించుట అవసరమని అతడు చెప్పెను. 13-5.2 నాలుగు వర్ణము వారగు శూద్రులకు ద్విజాతి శుశ్రూష మాత్రమే ధర్మమని స్మృతులు విధించినను. కౌటిల్యుడు వాస్తవ పరిస్థితులను అనుసరించి వార్త కారుకర్మ నాటకములలో ప్రధాన ధారణమగునవి వారికి ధర్మముల ఫలితము. వారిలో కృషి, పశుపాలన, వాణిజ్యాధిపతులు చేరియుండును. ఇందుచేత వేదాధ్యయనమున వైదిక కర్మలగు యజ్ఞ యాగాదులు తప్ప తక్కిన విషయములలో వృత్తులకు సంబంధించినంతవరకు ద్విజులకు శూద్రులకు మధ్య ఎట్టి భేదమును లేదని చెప్పుట సమంజసము. ఇదిగాక కౌటిల్యుడు శూద్రులను ఆర్యులుగా పరిగణించి 3-13-1, 4 సైన్యమందు శూద్రులు అధిక సంఖ్యాకులుగా ప్రవేశించబడెను. 9-2-21, 2-24. అర్థశాస్త్రంలో వివరింపబడిన రాజ్యములందు నాలుగు వర్ణములకు చెందని ప్రజలు నుండిరి. చండాలురు, ఆటవికులు, బార్హికులు, మ్లేచ్ఛులు మొదలగు వారిట్టివారు. చండాలురు గ్రామములకు నగరములకు వెలుపల నివసించుచుండిరి. ఆటవికులు అరణ్యములో నుండువారు.